శుక్రవారము దేవుని వాక్యం చూద్దాం ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనము. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. ప్రియులారా, అలనాడైతే యోసేపు కూడా అవమానాలు, ఎన్నో చేయని నేరాలకి చెరసాలలో పడి బాధపడుతూ సంతోషిస్తూ బాధలోన శ్రమలో నిరీక్షణ కలిగి ప్రార్థించాడు. మనము కూడా ఈ దినములో ఉపవాస ప్రార్థనలో ఎన్నిసార్లు ఉపవాస ప్రార్థన చేసినప్పటికీ నా శ్రమలు తీరటం లేదు, నా కష్టాలు తీరడం లేదు అని దుఃఖిస్తూ బాధపడుతూ మరింత శ్రమలు ఒంటరి వాడినైపోయానని బాధపడుతూ కృంగిపోతున్నామా? అలాగైతే మరింత పట్టుదల కలిగి మనము ఉపవాస ప్రార్థనతో కన్నీళ్లతో మన కన్నీళ్లతో ఆయన పాదాలు తడిపి మనం ప్రార్థించినప్పుడు పిల్లరారా, ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకించి మనకి సహాయం చేయగలిగిన దేవుడు ఉన్నాడు. మనకి ఖచ్చితంగా ఆయన సహాయం అందిస్తూ మన కన్నీటిని తూడుస్తూ అనేకులలో మన కన్నీళ్ళను తీర్చి మనల్ని అనేకుల మధ్య ఘనపరిచేవాడుగా ఉన్నాడు దేవుడు. దేవుడి వాగ్దానమును దీవించునుగాక. ఈ వాగ్దానాలు అనేకులకి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి.